హాయ్ అండి అందరికీ. మన గార్డెన్లో అయితే బంగాళదుంప పెడదాం అనుకుంటున్నాను. అందుకోసం ఈ బంగాళదుంపనైతే తీసుకున్నాను. ఇలా మొలకలు వచ్చింది. యాక్చువల్గా ఇది నా ఫ్రెండ్ నాకు ఇచ్చింది. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న బంగాళదుంపలు అయినా సరే ఒక పక్కన పెట్టేసి అలా ఉంచి మొలకలు వచ్చేస్తాయి అనమాట. ప్రతి బంగాళదుంపకి చాలా కనుపులు ఉన్నట్టు కనిపిస్తున్నాయి కదా, ఆ కనుపులున్న ప్రతి దగ్గర అయితే మనకి మొలకొచ్చే ఛాన్సెస్ ఉంటాయి. వాటిని కళ్ళు అంటారు, ఆ మొలకలు వచ్చే ప్లేస్ని. వీటిని ఇలా కట్ చేసి వన్ ఒక రోజు డ్రై అవనివ్వాలి. ఒక రోజు డ్రై అయిన తర్వాత మనం భూమిలో అయితే పెట్టుకోవాలి.
ఫస్ట్
అయితే మరీ లోతుగా తో తవ్వేయకుండా పై పైన పెట్టాలన్నమాట. ఆ కన్ను అనేది, బంగాళదుంపకున్న కన్ను అనేది పైకి ఎక్స్పోజ్ అవుతూ ఉండాలన్నమాట. అలా అయితే త్వరగా అనేది వచ్చి బాగా ఎదుగుతుందంట.
మొలక
నేను ఇవన్నీ కూడా తెలుసుకున్నాను. నేను బంగాళదుంప అనేది ఫస్ట్ టైమే పెడుతున్నాను. మరి చూడాలి ఈ బంగాళదుంప సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో. దీని అప్డేట్ అనేది నేను ఇస్తూ ఉంటాను.
ఇంకా
డీటెయిల్గా తెలుసుకోవాలి అంటే నా ఛానల్ నేమ్ కింద లింక్ ఇస్తాను, చూడండి.
వీడియోని లైక్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.